గత పది రోజుల నుంచి సోషల్ మీడియాలో అలేఖ్య చిట్టి పికిల్స్ మీద ట్రోలింగ్ అయితే చేస్తున్నారు కదా మన యూట్యూబర్లు. దానికన్నా ముఖ్యమైనది మర్చిపోతున్నారు. పనికిరాని వాటిని గుర్తుపెట్టుకొని పనికొచ్చే వాటిని మర్చిపోతున్నారు. మనం చేయాల్సింది వాళ్ళ మీద కాదు ట్రోలింగ్ చేయాల్సింది, జస్ట్ వాళ్ళు తిట్టినారు అంతే. దానికన్నా ఇంపార్టెంట్ విషయం ఒకటి ఉన్నది. రీసెంట్ గా ఊరుకొండపేట గ్రామంలో ఎనిమిది మంది కలిసి ఒక అమ్మాయిని సామూహిక అత్యాచారం చేసినారంట. దాని మీద రియాక్ట్ అవ్వండి. కలివలి వాళ్ళు తిట్టినారు, వీళ్ళు రియాక్ట్ అయినారు, ఏదో జరిగింది, వాళ్ళు సారీ చెప్పినారు, అయిపోయింది అంతటితో. దాన్ని పట్టుకొని ఎలాడకుండా ఇంకోటి దానికన్నా ముఖ్యమైనది మర్చిపోతున్నారు మనం. ఇది ఎక్కడో ఏ యూపీలోనో బంగ్లాదేశ్లోనో పాకిస్తాన్లోనో జరగల, మన ఆంధ్రాలో మన తెలుగు జిల్లాలోనే జరిగింది. ఎక్కడో తెలుసా? nagarkurnool జిల్లా ఊరుకొండ మండలం ఊరుకొండపేట గ్రామంలో ఇది జరిగింది. ఇది ఎట జరిగిందంటే, మొన్న రీసెంట్గా శ్రీరామనవమి వచ్చింది కదా, ఆ ఊర్లో ఒక ఆంజనేయ స్వామి గుడి ఉన్నది. ఆ ఆంజనేయ స్వామి గుడి కాడికి మొన్న పండగ వచ్చింది కదా శ్రీరామనవమి, వారం రోజుల కిందట. ఆ పండగ అని చెప్పి అందరూ అక్కడికి వెళ్ళినారు. ఆ వెళ్ళినప్పుడు వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళినారు. ఈ విధంగా ఎవరైతే అత్యాచారం చేయబడిందో ఆ పాప వాళ్ళ బంధువు ఒకరు అట్లా దూరంగా కొద్దిగా దూరం వెళ్ళినారంట. అక్కడ ఎనిమిది మంది దుండగులు, ఒక వేస్ట్ నా డాష్కాలు, మనం వాళ్ళని ఏ పేరుతో పిలిచినా కానీ మనం ఇది అవుతుంది, కానీ అట్లాంటి వాళ్ళు ఒక ఎనిమిది మంది చేరి తొడుకొమ్మినాడు కదా అతన్ని కట్టేసి వాళ్ళందరూ కలిపి ఒకరి తర్వాత ఒకరు సామూహిక అత్యాచారం చేసి ఆ విధంగా అమ్మాయిని అటు చేసినారంట. చేసి ఈ విధంగా బయట చెప్తే చంపేస్తామని చెప్పి బెదిరించి ఇంతగా హింసించిన తర్వాత ఆ పాప దాహం వేసి నీళ్లు అడిగితే తాగేదానికి వాళ్ళల్లో ఎనిమిది మందిలో ఒకడు యూరిన్ పోసినాడంట ఆ పాప మీద. ఇదంతా బయటికి తెలిసిన తర్వాత వాళ్ళని వదిలేసిన తర్వాత వాళ్ళు బయటికి పోయి ఏం చెప్పినారు, ఈ విధంగా మాది డబ్బు బంగారు పోయిందని చెప్పి వాళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఆ పోలీసు వాళ్ళకి అనుమానం వచ్చి ఏం జరిగింది అని చెప్పి వాళ్ళు కేసుని బట్టి ఆరాధిస్తే సీసీ కెమెరాలు ఉంటాయి కదా, దాంట్లో చెక్ చేస్తే తెలిసింది ఏంటంటే ఇది, వాళ్ళల్లో ఎనిమిది మందిలో ఆరు మంది దొరికినారు, ఒక ఇద్దరు మాత్రం తప్పించుకున్నారు. వాళ్ళ కోసం గాలింపులు అయితే చేయబడుతున్నారు. ఆ ఇద్దరు కూడా ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా దొరుకుతారు. దొరికిన వాళ్ళని పోలీస్ స్టేషన్లో అయితే అప్పచెప్తారు. కోర్టులో కేసు అయితే జరుగుతుంది. కానీ శిక్ష పడతాదా లేదా అనేది మాత్రం కన్ఫామ్ గా చెప్పలేం. ఎందుకంటే మన భారతదేశంలో ఆ విధంగా ఉండే రూల్స్, మన భారతదేశంలో ఉండే రూల్స్ కనుక మనం మార్చుకోకపోతే ఒకటి కాదు వంద జరిగినా కూడా మనకు న్యాయం జరగదు. ఈ విధంగా జరగాలంటే యూపీ గవర్నమెంట్ లో జరుగుతుంది. మన పక్క అయితే అట్లా మాదిరి చేసే నాయకుడు లేడు సరిగ్గా. ఇదే విధంగా ఒక నాలుగు సంవత్సరాల కిందట ప్రియాంక అనే ఆమె మీద ఇదే విధంగా జరిగితే పోలీసు వాళ్ళు పట్టుకొని కొద్ది రోజులు జైల్లో పెట్టిన తర్వాత వాళ్ళని సేమ్ అదే విధంగా ఇప్పుడు చేయాలి. ఇంకోటి ఏంటంటే ఎవరైతే దోషులు ఉండారో వాళ్ళని పట్టుకొని ఈ విధంగా ముఖానికి మాస్క్ వేయడాలు, వాళ్ళ ముఖం బయట పబ్లిక్లో చూపించకపోవడాలు, వాళ్ళని దాచిపెట్టడాలు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళేం పెద్ద గొప్ప ఘనకార్యాలు చేసి వాళ్ళు ఇది చేసిన వాళ్ళు కాదు. అట్లాంటి వాళ్ళకి మొహం దాచిపెట్టి ఇంకేంది మొహం దాచిపెట్టేది, వాళ్ళు చేసింది ఏమన్నా మంచి పనా? మీరు అనుకుంటున్నారేమో పబ్లిక్లో వాళ్ళ మొహం చూపించడం వల్ల వాళ్ళకి ఏదన్నా వాల్యూ పోతుందేమో అని. ఇంకేం వాల్యూస్ మనుషులకి ఈ విధంగా తయారైనప్పుడు ఎనిమిది మంది చేసినప్పుడు వాళ్ళలో ఒకరు ఇద్దరన్నా ఇది తప్పురా అని బయటకు వచ్చి చెప్పింది లేదా, వాళ్ళ మూర్ఖత్వం ఎట్టున్నదో అర్థం చేసుకోండి. మన దేశంలో ఈ విధంగా చేసే వాళ్ళకి పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష చేస్తున్నారు. జైలు శిక్ష చేసినంత మాత్రాన ఏం జరుగుతుంది? బయట దేశాల్లో మాత్రం ఉరి శిక్ష వేసేయండి సరిపోతుంది. జైలు శిక్ష ఏం అవసరం లేదు. వాళ్ళు మారతారంటే మారరు. అది మన గవర్నమెంట్లు అందరికీ ఒకటే చెప్తుండా, మన రూల్స్ మనం మార్చుకోకపోతే ఇంకా వంద హత్యలు జరిగినా సరే మనం మారం మారం మారం.
దాన్ని మారాలంటే మనం ముందు మార్చుకోవాలి రూల్స్. రూల్స్ మార్చినప్పుడే ఇవన్నీ తగ్గుతాయి, లేకపోతే తగ్గవు. ఏమవుతుంది, మళ్ళీ జైల్లోకి వెళ్తాం, మళ్ళీ బయటకు వస్తాం. ఇదే ఊహలో బతికేస్తున్నారు జనాలంతా. ఏం కాదు జైల్లో పడతాం మళ్ళీ బయటకు వచ్చామని వాళ్ళ ధైర్యం ఉండదు చూసినావా? ఆ ధైర్యాన్ని ఎవడేం చేయలేడు. ముందు ఆ ధైర్యం చచ్చిపోవాలంటే రూల్స్ మార్చాలి ఖచ్చితంగా. ఈ రూల్స్ మారాలంటే నువ్వు నేను వీడియోలో చెప్పినంత మాత్రాన మారిపోదు. దీన్ని చట్టపరంగా సవరణ జరగాలి ఖచ్చితంగా, అప్పుడే మార్పు వస్తుంది. గవర్నమెంట్ ద్వారానే ఇవన్నీ జరుగుతాయి, లేకపోతే ఏది జరగదు. మనం అనుకుంటా ఉండాల్సిందే, వీడియోల్లో చెప్పుకుంటా ఉండాల్సిందే, మనం మనం ఆవేశపడిపోవడాలు కొట్టుకోవడాలు అంతే తప్పితే ఏం మార్పు జరగదు. ఏం చేస్తాం, తప్పదు. బయట సమాజంలో ఇంత జరుగుతూ ఉంటే మీరు ఇంకా చిట్టి పిక్కిల్స్ మీద వీడియోలు చేసుకుంటా ట్రోలింగ్ చేసుకుంటా మీరు ఏదో వాళ్ళు పెద్ద దేశద్రోహులైనట్టు వాళ్ళని ఓ వేసుకుంటున్నారు. మీ దగ్గర దమ్ముంటే వీటి మీద ప్రశ్నించండి, వీటి మీద పోరాడండి, వీటి మీద పబ్లిక్లోకి ఒక అవేర్నెస్ తీసుకురావండి. ఆ పిక్కిల్స్ మీద పెట్టుకుంటే మీరు వాళ్ళు కలిసి ఊరగాయలు పెట్టుకోవాలి, ట్రోలింగ్లు చేసుకోవాలి, ఒకరినొకరు తిట్టుకోవాలి, అంతే తప్పితే మనం ఏమీ పీకిందేం లేదు. ఆ చిట్టి పిక్కిల్స్ ఏదో వాళ్ళు తిట్టినారని చెప్పి వాళ్ళ మీద రోజు ట్రోలింగ్ ట్రోలింగ్ చేస్తానే ఉండరే. మీకు అవి కంట్లో కనపడుతున్నాయి కానీ ఇవి కనపడట్లేదా, ఇవి వినపడట్లేదా? మీకు న్యూస్ ఇట్లాంటివి చూడట్లేదు మీరు. వీటి మీద చూడండి, వీటి మీద స్పందించండి, వీటి మీద సమాజంలో మార్పు తీసుకురండి, మీ వల్ల అయిన ప్రయత్నం చేయండి. భారతీయుడి లక్షణం ఇది. ట్రోలింగ్ చేసినారు, వాళ్ళు ఏదో సారీ చెప్పినారు, అయిపోయింది, కలి వల్ల ఆడుకో, క్లోజ్ చేసేయండి. దాన్ని వదిలేసి సమాజంలో ఇట్లాంటి విషయాల మీద పోరాడండి. అది పెద్ద విషయం కాదు. అది వాళ్ళ సెలబ్రిటీలు మీరు చేస్తున్నారు, వాళ్ళ సెలబ్రిటీలు చేయాల్సిన అవసరం లేదు. ఇట్లాంటి వాళ్ళ మీద చేయండి, దేశంలో జరిగే అరాచకాల మీద చేయండి. ఇది మన ఒక భారతీయుడికి ఉండాల్సిన లక్షణం. ఇది ఇది కావాల్సింది మీలో మార్పు, సమాజానికి కావాల్సింది ఇటువంటిది. యూట్యూబ్ ఛానల్ పెట్టినామంటే పెట్టినావా, ఏదో తిన్నావా పడుకున్నావా వాళ్ళని వీళ్ళని వేసుకున్నావా అంటే కాదు. దానివల్ల ఎవడు బొచ్చు కూడా పీకలేడు, ఏ ఉపయోగం లేదు. ఇట్లాంటివి చేయండి, ఇట్లాంటి సమాజాన్ని బయటికి తీసుకురండి. ఈ వీడియో ప్రతి ఒక్క యూట్యూబర్కి తెలియాలని చెప్పి ఈ వీడియో పెడుతుండా.
I'ma kill that.